కొన్ని సినిమాలు ఎందుకు ఫెయిల్ అయ్యాయో ఎప్పటికీ అర్థం కాని పరిస్థితి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అలాంటి సినిమాలు చాలానే ఉన్నాయి. అయితే అలాంటి సినిమాలన్నింటికంటే ఒక మెట్టు పైన ఉంటుంది త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో mahesh babu చేసిన ఖలేజా సినిమా. అతడు వంటి క్లాసిక్ హిట్ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుంది అంటేనే అంచనాలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాయి. అతడు సినిమాలో mahesh babu చాలా తక్కువగా మాట్లాడతాడు. ఈసారి mahesh babu కామెడీ టైమింగ్ బయటకి తీయాలి అనే ఉద్దేశంతో ఖలేజా సినిమాను డిజైన్ చేశాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. అయితే ఈ సినిమా అప్పుడు బాక్సాఫీస్ వద్ద ఊహించిన కమర్షియల్ సక్సెస్ సాధించలేకపోయింది. కానీ ఇప్పటికీ ఆ సినిమాకి మంచి స్టేటస్ ఉంది. రీసెంట్ టైమ్స్లో బాగా హిట్ అయిన సినిమాలను మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. mahesh babu పుట్టినరోజు సందర్భంగా ఒక్కడు సినిమాతో మొదలైన ఈ ట్రెండ్ ఇప్పటికీ సక్సెస్ఫుల్గా కొనసాగుతోంది. కేవలం స్టార్ హీరోల సినిమాలు మాత్రమే కాకుండా కొన్ని మంచి సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద రీ రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ సాధిస్తున్నాయి. ఇప్పటికే Varsham, Desamuduru, Chatrapathi, Surya son of Krishnan, Raghuvaran BTech వంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద రిలీజ్ అయ్యాయి. వీటిలో కొన్ని సినిమాలకు మంచి ఆదరణ లభించింది. పవన్ కళ్యాణ్ తమ్ముడు, జల్సా సినిమాలకు కూడా మంచి రెవెన్యూ కూడా వచ్చింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ ఖుషి సినిమా ఎక్కువ కలెక్ట్ చేసింది. ఆ రికార్డును ఇప్పుడు ఖలేజా బ్రేక్ చేస్తుంది అని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఖలేజా సినిమాను దాదాపు 800 థియేటర్లలో రిలీజ్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన హడావుడి మొదలైంది. వినిపిస్తున్న కథనాల ప్రకారం 800 థియేటర్లలో ఈ సినిమా రిలీజ్ అయితే ఇప్పటి వరకు రీ రిలీజ్ సినిమాల రికార్డ్స్ అన్నీ కూడా ఈ సినిమా బ్రేక్ చేస్తుంది అని చెప్పాలి. ముఖ్యంగా ఈ సినిమాలో మహేష్ అభిమానులకు కావలసిన అంశాలన్నీ కూడా ఉంటాయి. కామెడీ, యాక్షన్తో పాటు త్రివిక్రమ్ దేవుడు అనే కాన్సెప్ట్ని ఈ సినిమాలో చెప్పిన విధానం నెక్స్ట్ లెవెల్. ఈ సినిమా మొదటి నుంచి చివరి వరకు త్రివిక్రమ్ రైటింగ్ అద్భుతంగా ఉంటుంది. చాలామంది త్రివిక్రమ్ కెరియర్లో ఇదే బెస్ట్ రైటింగ్ అని కూడా చెబుతూ ఉంటారు. అప్పుడు డిజాస్టర్ అయిన ఈ సినిమా ఇప్పుడు ఎంతటి సక్సెస్ సాధిస్తుందో వేచి చూడాలి.